Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అండి. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చేసుకునే చెక్కలు రెసిపీ. చెక్కలు చేసుకోవాలి అంటే పొడి బియ్య పిండితో చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్క కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే మనం ఈ చెక్కలు అనేవి చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోండి. మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మైదా పిండి కూడా తీసుకుని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదండి, బొంబాయి రవ్వ. దానిని ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎండుమిర్చిని బాగా డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకున్న పొడండి. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారమైన యాడ్ చేసుకోవచ్చు. అలాగే కలోంజీ సీడ్స్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు చేత్తో పిండిని బాగా కలిపి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని ఒక గిన్నెలో వేసుకుని బాగా వేడి చేసి ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్ని పిండిలో వేసి పిండికి బాగా పట్టించండి. చేత్తోనే పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ అలాగే వేడి వేడి నూనె కానీ పిండికి బాగా పడతాయి. పిండి అనేది ఇలా పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుంది. ఒక నిమిషం పాటు పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలపాలి. మరి ఎక్కువగా ఒకేసారి వాటర్ని పోయకుండా చూసుకుంటూ పోస్తూ కలపండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. పిండిని ఈ విధంగా కలుపుకున్నాం కదా, గిన్నెకు మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత పిండిని చూసినట్లయితే పిండి అంతా కూడా బాగా నాని ఉంటుంది. అలాగే మనం ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, రవ్వ కూడా చాలా సాఫ్ట్గా ఇలా వస్తుందండి. ఈ విధంగా అరగంట తర్వాత మనం పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని పిండి ముద్దల్ని సపరేట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసి పిండిని వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు.
పిండి అనేది కొంచెం ఎక్కువసేపు నానినట్లయితే మనకి స్నాక్స్ అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా వీలైనంత పలుచగా ఒత్తుకోండి. తర్వాత నేను చూపించిన విధంగా ఫోర్క్తో చిన్న చిన్న హోల్స్ చేసుకోండి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఈవెన్గా అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఏదైనా బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుని నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అన్నీ కూడా ఒకే షేప్లోకి వచ్చేలా ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నట్లయితే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అన్నీ క్రిస్పీగా ఈవెన్గా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చుట్టూ ఉన్న పిండిని తీసేసుకుని మధ్యలో ఉన్న చెక్కల్ని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చపాతీలాగా రోల్ చేసుకుని ఇలా చిన్న చిన్న చెక్కల్లాగా కట్ చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదు. అలాగే ఎక్కువగా ఆయిల్ని కూడా పీల్చుకోండి. చాలా ఈజీగానే ఇవి తక్కువ ఆయిల్తోనే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆయిల్కి పట్టినన్ని చెక్కల్ని, గోధుమ పిండి చెక్కల్ని ఇలా వేసుకోండి. ఆయిల్కి పట్టినన్ని చెక్కల్ని వేసుకుని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా కూడా ఈవెన్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా బ్యాచెస్ వైజ్గా డీప్ ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి గోధుమ పిండి చెక్కల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాకుండా పెద్దవారు కూడా టీ టైంలో చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. నేను చూపించిన విధంగా పిండిని కలిపి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఇంకా డీప్ ఫ్రై చేసిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. పిల్లలు స్నాక్స్ అడిగితే డైలీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. క్రిస్పీ క్రిస్పీ గోధుమ పిండి చెక్కలు రెడీ అయిపోయాయండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.